నమస్కారం. ఈరోజు ఆ, వెంకటగిరి మనకు శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతరకు సంబంధించి రేపు ఏడవ తేదీ నుంచి మనకు పదకొండవ తేదీ దాకా ఈ జాతరకు సంబంధించిన ఏర్పాట్లు చూడటానికి అని చెప్పి వెంకటగిరికి వెళ్ళడం జరిగింది. సో అక్కడి నుంచి గూడూరు టౌన్ లో ఉన్నటువంటి police stations, rural police station అన్ని కూడా ఒకసారి డిఎస్పీ గారితో పాటు తనిఖీ చేసి ఒకసారి స్టేషన్స్ పనితీరు ఎలా ఉంది, ఆఫీసర్స్ ఏదైతే ప్రయారిటీస్ ఉన్నాయో ఆ ప్రయారిటీస్ ప్రకారం వర్క్ చేస్తున్నారా లేదా అనే దాని మీద ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇప్పుడు rural, then next one town, two town police station, అట్లాగే వాకాడు అవి కూడా చూసుకొని పోతాము. అయితే నేను జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న తర్వాత విజిబుల్ పోలీసింగ్ మీద ఎక్కువగా దృష్టి పెట్టడం జరిగింది. సో పలు అంశాలపైన మా పోలీసు సిబ్బంది ఆఫీసర్స్తో సహా అందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉంటూ, బయట ఎక్కువగా తిరుగుతూ ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ వాళ్ళకి మేము ఉన్నాము అని భరోసా ఇచ్చే విధంగా ఉండాలనేది వాళ్ళకి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. పల్లె నిద్ర కార్యక్రమాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పార్క్ I mean walking కోసం వచ్చేటటువంటి ఎల్డర్స్ తోటి మా వాళ్ళు వెళ్ళి మాట్లాడేది కావచ్చు, తర్వాత నైట్ టైం ఏరియాలో ఎక్కువ విజిబుల్ గా ఉంటూ ఏదైతే సస్పీషియస్ గా పర్సన్స్ ఉన్నారో వాళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ ని కలెక్ట్ చేసే విధంగా కావచ్చు, తర్వాత తాగుబోతులు బయట తాగుబోతులు ఉండేటువంటి ప్రదేశాలు అవన్నీ చూసుకొని వాటిని శుభ్రం చేసేటటువంటి ఇది కావచ్చు, అట్లాగే గాంజా దానికి సంబంధించి కూడా ఎక్కడైనటువంటి స్థావరాలు ఉంటే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద గట్టిగా మనము ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు, ఇట్లా పలు అంశాలపైన మా వాళ్ళకి ఎప్పటికప్పుడు సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉండే. సో దానికి సంబంధించి కూడా మా సిబ్బంది కూడా దానికి తదనుగుణంగా ఎన్ఫోర్స్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇంప్రూవ్ కావాల్సినటువంటి అవసరం ఉందనేది మా భావన. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకు ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశం ఉంటూనే ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళు వాళ్ళ పనితీరు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మా భావన. అట్లాగే ప్రాపర్టీ అఫెన్సెస్ అక్కడక్కడ మనకు అంతకుముందు కూడా కంప్లైంట్స్ ఉండే, టౌన్ లో బైక్స్ పోతున్నాయి, దాని మీద తగినంత ఇది లేదు అనే చిన్న ఇది కూడా ఇంతవరకు కూడా పత్రికలో రావడం చూశాను నేను. సో దానికి సంబంధించి కూడా మా అధికారులకి కొంచెం ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి, ప్రాపర్టీ కేసెస్ డిటెక్ట్ చేయాలి, ఈ ఎవరైతే అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకుని వచ్చి మనకు నేరాలు నియంత్రించే విధంగా పని చేయాలని చెప్పి వాళ్ళకి సూచించడం అయింది. దాని మీద ఇంకా బాగా మెరుగ్గా పని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ విధంగా మేము ప్రజలకు అందుబాటులో ఉండి ట్రాన్స్పరెంట్ గా వీలైనంత ఇదిగా ప్రజలకి మెరుగైన సేవలు అందించే విధంగా కృషి చేయాలని చెప్పి ఆ, ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నంలో భాగంగా ఈవెన్ ప్రజల నుంచి కూడా ఆ, పోలీస్ పట్ల సానుకూల దృక్పథంతో ఉండి ఆ పోలీసులకి సహకరిస్తూ ఆ, మన సమాజంలో మంచిగా ఉండేటట్టు ఈ నేరస్తులకు కానీ లేకపోతే బ్యాడ్ ఎలిమెంట్స్ కి ఆ, ఇది లేకుండా మనం అందరం కూడా మంచి సమాజాన్ని నిర్మించే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం.